నమస్తే, welcome to Y news. Anakapalli జిల్లా వేటజంగాలపాలెంలో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ఉత్సాహభరితంగా కొనసాగుతుంది. అనకాపల్లి వైసీపీ ఇన్ఛార్జ్ మలసాల భరత్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని మండల నాయకులు బొడ్డు యాకోబు ఆధ్వర్యంలో ఈ టోర్నీ ఏర్పాటు చేశారు. పోటీలకు జిల్లా వ్యాప్తంగా కూడా 60 జట్లు తలపడుతున్నాయి. గెలుపు కోసం ఆటగాళ్లు సర్వశక్తులు ఒడ్డుతున్నారు. పోటీలు అనంతరం ఈ నెల 29వ తేదీన భరత్ జన్మదిన వేడుకల్లో విజేతలకు బహుమతులు ప్రదానం చేస్తారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజర్లు డి మోహన్, నాగు, శంకర్, శ్రీను, సూర్యకిరణ్ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ మలసాల భరత్ కుమార్ గారి జన్మదినం పురస్కరించుకొని మన యొక్క వైసీపీ మండల నాయకులు బొడ్డు వేటజంగాలపాలెంలో ప్రప్రథమంగా ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. దానికి ఆర్గనైజర్లుగా శ్యాము అండ్ మోహను, శంకర్ శ్రీను, అలాగే బి నాయుడు, నాగేంద్ర వీళ్ళందరూ వ్యవహరించి చాలా చాకచక్యంగా ఈ యొక్క పోటీలు నిర్వహిస్తున్నారు. మొత్తం 60 టీములు పాల్గొన్నాయి. ఇప్పటి వరకు మొదటి దశ పూర్తయింది. రెండో దశలో మళ్ళీ 30 టీములు ఉన్నాయి. అలాగే ఇప్పుడు రెండో దశ ప్రారంభమవుతుంది. అలాగే ఈరోజు మొదలైన మ్యాచ్ కూడా నాగలాపల్లి తమిళపేట రెండో దశకు చెందినవి. అలాగే ఈ మ్యాచ్లో ఈ నెల 29 వరకు జరుగుతుంది. 27 వరకు, 29 ఫైనల్. ఆ రోజు మన యొక్క మలసాల భరత్ కుమార్ గారు కూడా వచ్చి యొక్క విజేతలకి నగదు బహుమతి కూడా ప్రకటిస్తారు. మొదటి బహుమతి 20,000, రెండో బహుమతి 10,000. ఆ రోజు కూడా అయితే ఇప్పటి వరకు కూడా మ్యాచ్లు ఏ విధంగా నిర్విరామంగా కొనసాగుతున్నాయి. దీనికి ఈ ఆర్గనైజర్లు అలాగే బొడ్డు యాకబ్ గారు దగ్గరుండి అన్ని చాలా చాకచక్యంగా మ్యాచ్లు నిర్వహిస్తున్నారు.
మండల వేటజంగాలపాలెం గ్రామంలోని టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ఈ ఆగస్టు 8న స్టార్ట్ చేసే ఈ మ్యాచ్ టోర్నమెంట్ అనేది. ఈ టోర్నమెంట్ అనేది సందర్భంగా మలసాల భరతకుమార్ అనకాపల్లి సమానాయకత్వమైన ఆయన పుట్టినరోజు సందర్భంగా పెట్టడం జరుగుతుంది. కావున ఆగస్టు 8న స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఒక 60 టీములు పాల్గొనగా ఒక 30 టీములు కంప్లీట్ చేసాయి. 30 టీముల్లోని తీరా కంప్లీట్ అయింది 15 టీములు తీసాం. మళ్ళీ మిగతా టీములకి ఇప్పుడు రెండో సెకండ్ రౌండ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమాన్ని ముందు నడిపించిన అనకాపల్లి మండల అధ్యక్షుడు బొడ్డు యాకబ్ గారికి చేయడం జరుగుతుంది. కావున ఇలాగే ప్రతి కార్యక్రమాన్ని ముందుండి జరిపించాలని కోరుకుంటూ ఈ టోర్నమెంట్ అనేది సెకండ్ రౌండ్ కూడా జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం. మాతో పాటు ఆడడానికి వచ్చిన క్రీడాకారులు కూడా బాగా సహకరిస్తున్నారు. ఎటువంటి డిస్కషన్ లేకుండా మాతో పాటు బాగా సహకరించి మాకు ముందుకు నడిపిస్తున్నారు.
వేటజంగాలపాలెం గ్రామంలో జిల్లా స్థాయి క్రికెట్ పోటీలు నిర్వహించబడ్డాయి. ఈ మలసాల భరత్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా అనకాపల్లి మండల అధ్యక్షులు బొడ్డు యాకబ్ గారి ఆధ్వర్యంలో అతి కడు రమ్యంగా జరిగాయి. ఫస్ట్ టర్న్ పోటీలు కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు సెకండ్ టర్న్ పోటీలు స్టార్ట్ అయ్యాయి. ఫస్ట్ టర్న్లో 60 టీములు పాల్గొనగా 30 మ్యాచ్లు కంప్లీట్ అయిపోయాయి. సెకండ్ టర్న్ ఈ వేటజంగాలపాలెం తంబైపేట సెకండ్ రౌండ్లో ఫస్ట్ మ్యాచ్ తలపడుతున్నాయి.
ఈ పోటీకి ఆహ్వానితులు మొత్తం ప్లేయర్స్ అందరూ చాలా బాగా మాకు స్పందించి మంచిగా బాగా ఆడి అందరినీ ఎంటర్టైన్మెంట్ చేశారు. సెకండ్ రౌండ్ కూడా అలాగే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని ఈ ప్లేయర్స్ అందరికీ మేము వినిపించుకుంటున్నాం.